శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ్య కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి పలికింసుడు రామభద్రుండట నేలా ఆ గురుకులం ఒక్కనాడు ఒకనాడు అయ్యా ప్రహ్లాద మేము మాధ్యానికి చేసుకొని వస్తామురా నాయన పిల్లవాళ్ళని చూస్తూ ఉండని చెప్పి మరి ప్రహ్లాదపు మనకి అప్పచెప్పి వెళ్ళారు వెళితే ప్రహ్లాద కుమార్డ దానము అందరూ ఇచ్చాడు అరే నాయనలారా ఇలా రండి బాలకులారా ఇటు రెండు రెండో మన ప్రాయము బాలురు కొందరులో గురుల కంటిరే గురుడు క్రూరుడు అనర్థ జయం బునందు దుశ్శీలతార్థ కల్పనము చేసడి గ్రాహ్యము కాదు శాస్త్రములు తిరగరించేదా విని నిరంతరం గుభద్రమయ్యడు ఏ ఏ రండి అందరూ గురువులు క్రూరులు అనర్థమైన విద్యలు చెప్తారు కానీ పరమార్థమైన విద్యలు మనకు చెప్పరు కనుక రండి నిరంతరం మీకు శుభం కలిగే ఆనందం కలిగే విద్య చెప్తాను అన్నాడు చూడండి సకల జన్మమ్ములందు మానవ జన్మము దుర్గమంబు అందు పురుష జన్మంబు దుర్లభంబు అదిను శతవర్ష పరిమితం అని చెప్పుదురు అందులో ఏ పది సంవత్సరము నిద్రం గడుచు ఏ ఉన్నాయి యాభై బాల్య కౌమార యవనంబులం వింశది ఆయన గడుచు ఏ ఉన్నాయి ముప్పై ఇక ఆ ముప్పై లోపల వీణి కలిగే ముప్పై ఏమిటయ్యా అంటే ముప్పది అబ్దంబుల ఇంద్రియంబుల చేత పట్టుబడి దుర్వకాగంబులైన కామక్రోధ లోహమూల మత్సరంబుల పాశంబుల కట్టుబడి విడివడు సమర్సుగాక ప్రాణంబు కంటే మధురాయమాణంబైన కృష్ణగురు కర్వ నిాణహాని అయిన అంగీకరించి పదార్థం అర్థంబుజురాచ సంభోగ చాతుర్య సౌందర్య విశేషంబులైన ధైర్యవర్తి కాలమిత్రంబులైన కలత్రంబులంగని మహనీయ మంజుల మధురారాపంబులకలైన వశులైన శిశువులంగని శీలవయో రూపజన్యులైన కన్యలంగని వినయ వివేక విద్య అలంకారుడైన కుమారులం గాని కామిర భ్రాతలం గని మమత్త ప్రేమ జనకులైన జననీయ జనకులను సకల సౌజన్య సింధువులైన బంధువులను ధన కనక వస్తువాహన సుందరములైన మందిరములను సుకరములైన పశుభుత్య నికరంబులను వంశ పరంపరాయత్తములైన విత్తమ్ములు మర్జింపలేక సంసారము నిర్జింపలేక చెడిపో ఈ ముప్పై ఏళ్లలో కూడా ఇగో ఇంత ముప్పును వాడు నా భార్య నా పిల్లలు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా బామ్మలు నా తాత నా మామ నా ముత్తాత నా తల్లిదండ్రులు నా ధనం నా ఇల్లు నేను నాది నేను నాది అనుకొని సాల పురోగత దాం దారం అదే తీసుకొని దాని సరగుతూ అది ఎలా అయితే పెడుతుందో చిత్తాన్ని గెలవలేక సంసారము నిర్జింపలేక దీన శుభంబు లేదు కీర్తియం లేదు జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరళనేలా మనకు పుట్టని చావరి త్రోవేలా నేనులారా ఏమున్నా చెప్పండి ఈ లోకంలో ఎంత దుఃఖమే కదా హే మయాజాల లోకం మాయాజాల లోకం బహు చిత్రంగుంది చూడే మన మనసాల లోకం మాధవుడాడించీ మాధవుడాడించడి మహావింత నాటకం మాయాజాల జాల మయాజాలేటి గుంది చూడే మనస మయా డు పుట్టేదొకడు గిచేదొకడు నవ్వేదొకడు ఎరిచేదొకడు పుట్టింది ఎందుకు మరి పుట్టింది ఎందుకు మరి ఎరుకలే నిరక మయా మయాజాలలో చూడే మన సమయాజాల లోకం నా దినేను నా వారు నాది నేను నావారను చుమోద ముందు జీవుల చూడు మనసా నాది నేను నా వారను చూ మోద ముందు జీవుల చూడు నీదే దొని వారెవరో నీదేదొని వారెవరో నిజముగా తెలియగలే ని మయాజాల మాయాజాల లోకం బహుచిత్రుంది చూడే మనస మయాజాల లోకం అహంకార మమ అసూయ దేశాలతో అహంకార మమ అసూయ తెలతో అజ్ఞానపు మేడలే కి అజ్ఞానపు మేడలే కి అమాంత ముగ కిందడే అజ్ఞానపు మేడలే కి అమాంత ముగ కింద వడే మయా జా మయాలుకం బుచిత్రంగా ే మనస లోకం మాధవుడాడించేటి మాధవుడాడించేటి మహావింత నాటకం మయాజాలోకం చేంబర్ చిక్కువ రక్కసలకు మోక్షంబు దుర్గమంబు కనుక సర్వేశ్వరుడైన ఆ పరమాత్ముని సద్గురువు ద్వారా సత్సంగంలో కూడా సద్బుద్ధితోని ఎల్లప్పుడూ ఆ పరమాత్ముని ధ్యానం చేయించండి నాకున్న జ్ఞానమంతా మీకు చెప్పాను నాయనలారా అనగానే అప్పుడు ఆ దానవులందరూ బాలకులందరూ కూడా అది ఒక్కొక్కరు నాలుగించుడు ఏం తింటారా అంటే నరమాంసం అనేటువంటి ఒక వాళ్ళు అంత కఠినలైన రాక్షసాలందరినీ మోక్షాసత్వం చేసినాడు ప్రహ్లాద ప్రహ్లాద నువ్వు చెప్పినట్టుగా వింటాం నీ సేవ చేస్తాం ఈ జ్ఞానం నువ్వు ఎలా తెలుసుకున్నావు మాకు చెప్పవయ్యారా ఉగ్రవీణ తపస్సు చేయడానికని మా తండ్రి మందర పర్వతానికి వెళ్ళినప్పుడు మా తల్లి గర్భవతి గర్భంలో నేనున్నా ఇంద్రుడు వచ్చి మా అమ్మని తీసుకొని వెళుతూ ఉంటే మధ్యలో నారద మారుచెదురే ఇంద్ర శిశువత్య స్త్రీ హత్య చేసి ఏం అని అనంటే అప్పుడు ఇంద్రుడు అన్నాడు కదా హే నారద దీని గర్భం లోపల దైత్య వంశం పెరుగుతుంది కనుక ఇది ప్రసవించగానే వాడిని చంపి ఈమెను విడిచిపెడతాను ఇలా రావతిని అన్నాడు అంటే అప్పుడు నారదులు ఉన్నాడు కదా ఇంద్ర పిచ్చిరేసిందా నీకు పరమ భాగవతోత్తముడు చిరంజీవి గర్భంలో ఉన్నవాడు నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు నిర్వైరే జన్మంతరావిర్భూత పాదక్తి మహిమా విష్ణుడు చావడు చావడు అవునా అయితే నాకెందుకని మా అమ్మ నాదలు వారికి ఇచ్చినాడు దేవేంద్రుడియ్యగానే ఆశ్రమంలోకి తీసుకొని వెళ్ళి నన్ను గురించి మా అమ్మకు నిత్యం భక్తి జ్ఞాన వైరాగ్య బోధన కూడా చేస్తూ ఉంటే మా అమ్మ ఆడది కనుక ఆదమర్చి నిద్రపోతుంటే మొత్తం నేను విన్నానయ్యా ఆనాడు నారద మహాముని చెప్పినటువంటి ఒక జ్ఞానం ఈనాడు కూడా మర్చిపోతలేండి అధ్యాత్మ జ్ఞానని త్యత్వం దేనికి చిక్కడా పరమాత్ముడు ఒక భక్తి తప్ప నీ వ్రతాలకు కానీ నీ క్రతువులకు కానీ దానాలకు కానీ నీ శౌచానికి కానీ నీ శీలానికి కానీ దేనికి చిక్కడు ఒక భక్తికి తప్ప భక్తికే చిక్కుతాడు నా పరమాత్మ మరి దానవులు కానీ దైత్యులు కానీ భుజంగులు కానీ మానవులు కాని గంధర్లు కానీ ఎవరన్నా కానీ భగవంతుని ధ్యానించే అర్హత ఉంది నాయన దానికి గోడలు ఎట్లాంటివి లేవు కులమత వర్ణలింగ భేదాలు ఇది కూడా లేవు ఎవరైనా పరమాత్మని ఆశ్రయించి తరించిపోవచ్చు అలా అని మొత్తం భక్తిభావం లోపల వాళ్ళందరినీ కూడా ఆ జ్ఞానవంతులం చేసినాడు ఆ విధంగా చేస్తూ వచ్చి చెండా మార్పులు వచ్చాయ్యా మీ పిల్లవాడు రాక్షస వాళ్ళందరూ మూర్ఛాక్షత్రం చేస్తున్నాడు అనగానే అరే ఏమిట్రా నువ్వు చేసేది నువ్వు గురువా ఉన్నాడు అంటున్నావు కదరా అరే మా తమ్ముని చంపినప్పుడు ఆ పిరిగి పందన హరిణి చిచి నీ హరిణి నేను ఎన్నో మరలి పెతికాండ్రాడు అని మాడు ఎందురా దుర్మతి అని అంటాడు రణకేశవుడు నాన్న ఎందుకలని సందేహం వరదు చక్రి సర్వోపగతుడు ఎందెందు వెదకి చూచిన అందగలడు దానవాగ్రణి వింటే ఏ ఇక్కడ అక్కడ దానవాగ్రణి వింటే వింటే అంటే నువ్వు వింటే వినకపోతే ఏం లేదు వింటే ఎక్కడ పడితే ఉన్నాడు వినకపోతే ఎక్కడ లేడుకో అని చెప్పగానే ఈ స్తంభంలో అని

ఒక అరచత్వం దెబ్బ పెట్టాడండి సప్త సముద్రాల సునామి వస్తే ఎంత శబ్దమైతుందో అంత శబ్దమైంది కోటి సూర్యప్రభాసమైనటువంటి వెలుగుతోనే స్తంభం నుంచి వెలిగి వచ్చి గురగురాలు ఆక్కుని వెళ్ళాడు వీడిని రీణకశములు తీసుకొని వెళ్ళాడు ఎక్కడికి బయట కాదు ఇవిటగాడి కడప మీద కూర్చున్నాడు మీద కాదు కిందగా త్వరల మీద పెట్టుకున్నాడు నరుడు కాదు సింహం కాదు నారసింహ అవతారం ఇచ్చినాడు స్వామి మరి పగలు కాదు రాత్రి కాదు సాయం సంధ్య వెళ్ళ వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు సంధ్యాకాలంలో కూడా మరి నరసింహ జయంతి చేసుకుంటాం ఆ విధంగా గరత్పంతుడు పాముని ఎలా ఒడిసి పట్టుకొని వెళ్ళి విదేసుకొని భీకర కూరలతోని మొత్తం ఈ గోళ్లతో తీసి పారేసి మూతంటలు ఎత్త పూసుకొని భీకరం అప్పుడు బ్రహ్మాది దేవతలంతా కూడా స్తోత్రం చేయలేకపోయినారు ప్రహ్లాదుని పంపించారు బ్రహ్మరుద్ర ఇంద్ర సాధ్య పురస్సురుడైన దేవముఖ్యులందరూ కూడా అడగలిగి అనేక ప్రకారంలో చేయిస్తే లక్ష్మీదేవి దూరిస్తే ఆమె కూడా భయపడింది భయం లేనిప్పటికీ అప్పుడు ప్రహ్లాదుడు వెళ్ళి సాయి పాదాల మీద పడ్డాడు హే నారసింహ దేవతలు యక్ష గంధర్వ కిన్నర కింపురులు వీళ్ళందరూ బ్రహ్మాదురుని సాత్పర్య స్తోత్రంబుల తుది ముట్టనేరట కదా నే రక్షస్తనుజుండ గర్వమదో దృక్తుండ జడుడ జడమ తిన్న నిన్ను వర్ణింప శక్తుండనే బాలు రాక్షకులలో ఉట్టేవాడిని అజ్ఞానని నేనేం చేయనిస్తా మాధవా నిన్నేం స్తోత్రం చేయగలను అన్నాడు కరుణించు శరణాగతిత్రానా అసురమర్థించి దివిసారు హర్షమయ్యే అవతరించిన పని తీరే అలుకయేలా కలుషహారి సంతోషకారి వనుచు నిన్ను దళదురు లోకులు నిర్మలాత్మ నిర్మలాత్మ ఏ నారసింహయా అంతగా నీ యొక్క దాస్యయోగాన్ని ప్రసాదిస్తావని నీ దగ్గరికి వచ్చి నీ పాదాన్ని నిలబడ్డాను నీ నా గురువైనటువంటి నారద మహర్షి యొక్క కృపకు పాత్రుడైన నేను నీ యొక్క కృపకు నేను ఈనాడు అన్నాడు అని పాదాలను నిలబడ్డాడు పడ్డాక గర్ర గర్రమంటున్నాడు అప్పుడు అల్లాడు ఏమంటున్నాడయ్యా నారసింహర భ్రుకుటి ఉగ్రద్వాతీర్ఘతరం బిరవ వెరవదేవా పెద్ద పెద్ద కూరలు పెద్ద పెద్ద గోళ్ళు ఎర్రక కళ్ళు చేసుకొని జూలంతో దురుపుకుంటూ ఘంకారం చేస్తున్నావే ఈ భీకర నరసింహాకృతి నేను భయపడడం లేదు మాధవా మరి నేను భయపడేది వేరే ఉంది పూర్ణ క్రూర పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార నీ దావానికి సంసార దాదాగ్ని కాలిపోకుండా నన్ను కాపాడవయ్యా మహానుభావ నివారించడానికి కానిది సంపూర్ణమైన క్రూరమైనటువంటిది భరించరానటువంటిది ఏందది సంసార దాదాగ్ని సంసార దాదాగ్ని అంటే భార్య పిల్లల ఐదేళ్ళ పిల్లవాడి భార్య పిల్లలు ఎక్కడ కామ క్రోధ లోభ మోహ మదమస్యలు ఎక్కడ ఉంటావు అదే సంసారం వాటి వేగాన్ని ఎవడైతే ఆపుతాడో అగో వాడే సుఖి అవి ఆ విధంగా ప్రాల్లాడు కూరుకోని నాయనా వరం కోరుకోమన్నాడు మహాత్మా ఏం లేదు ఎన్నడు కూడా నా మనసులో ఏ కోరిక రానటువంటి నాకు ప్రసాదించుకొని లక్ష్మీదేవుని ఇప్పుడు పాత్రుడైనాడు రాక్షస రాజ్యానికి వైకుంఠుడైన లక్ష్మీనారాయణ నరసింహస్వామి మరి ఆ విధంగా వాణికి శుభాశీషు ఇచ్చి సామ్రాజ్య పట్టాభిషయం కట్టి తురోహితుడైన అని భాగవతంలోని ఇతివృత్తాన్ని పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదుని యొక్క చరిత్రను పరక్షుత్త మహారాజుకు శిదేవుడు వినిపించినటువంటి ఒక ఈ కథ శివనకారి మహర్లకు సూతులు చెప్పినటువంటి ఒక ఈ దివ్య కథ ఏకశిలానగరంలో పోతన్న రామభద్రుని వినించిన ఈ రామకథ గురుదేవుడు కృపలో రామజన్మ అనుగ్రహంతో అమ్మ అనురాగంతో మీకు వినిపించాను హరి ఓం ఓంఛత్